Roll number
light వస్తుందా?
దాన్ని పట్టుకు పట్టుకెళ్ళదా?
మరి ఎందుకు పెళ్ళలేదని చెప్తుంది ఎవరు?
మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. Welcome back to Kusuma's kitchen and vlogs. ఈరోజు సండే వ్లాగ్ అయితే నేను మీతో షేర్ చేసుకుంటున్నానండి. మార్నింగ్ నేను బ్రేక్ఫాస్ట్లోకి ఏం చేసుకున్నాను, అలాగే మధ్యాహ్నం లంచ్లోకి ఏం చేసుకున్నాను, ఇంకా ఈవినింగ్ అయితే బయటికి పనుండి బయటికి అయితే వెళ్ళామండి. ఇంకా నైట్ ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా పిల్లలకి కొన్ని ప్రాజెక్టుల్లోని వాటిల్లోనైతే నేను కొంచెం హెల్ప్ అయితే చేస్తానన్నమాట. ఇంకా అదంతా నేను మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే వ్లాగ్ మొత్తం స్కిప్ చేయకుండా చూసి మీకు ఒకవేళ లైక్ నచ్చితే ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. ఈరోజు మార్నింగ్ అయితే టీ పెట్టుకోవడం అవన్నీ అయిపోయిన తర్వాత నేను అంబలి అయితే ముందు ప్రిపేర్ చేశానండి. ఇంకా అంబలి తాగిన తర్వాత అయితే నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఉల్లి చట్నీ ఇంకా దోశలు అయితే చేస్తున్నాను. నేను ఉల్లి చట్నీ ఎలా చేస్తున్నానో మీకు ప్రాసెస్ అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఒకసారి ట్రై చేసి ఇది ఒకవేళ ఈ రెసిపీ మీకు నచ్చితే కామెంట్ సెక్షన్లో బాగుందని చెప్పి నాకు కామెంట్ అయితే తప్పకుండా ఇవ్వండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ధనియాలు జీలకర్ర వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఇందులోని చిటికెడు మెంతులు వేసుకుంటే ఆనియన్ మనం ఎప్పుడైనా పులుసు పెట్టుకున్నా లేదంటే పచ్చడి చేసుకున్నా మెంతులు వేసుకుంటే ఆనియన్కి మెంతులకి కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి. అలాగే ఒంటికి కూడా చలవ చేస్తుంది అనమాట, అందుకని చెప్తున్నాను. ఇప్పుడు ఈ ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, మెంతులు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఆనియన్ కూడా ఇందులో వేసుకొని బాగా ఫ్రై చేసుకొని ఫైనల్గా వెల్లుల్లి ఇంకా చింతపండు వేసుకోవాలండి. ఇంకా ఇది నేను స్టవ్ మీద నుండి తీసిన తర్వాత కొంచెం చల్లారిన తర్వాత ఇందులోని సాల్ట్ కూడా యాడ్ చేసుకొని దోశలకైతే వాటర్ అది వేయకుండా ఇలాగా చూడండి, ఇలా స్టిక్కీగానే చేసుకోవాలి. చాలా బాగుంటుందండి. అదే మీరు ఇడ్లీకి అనుకోండి కొంచెం పలచగా చేసుకుంటే బాగుంటుంది. ఈ ఎండుమిర్చి ప్లేస్లోని పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు. అంటే కలర్ కోసం అని నేను ఎండుమిర్చి అయితే వేసానండి, కలర్ ఇలా అయితే బాగుంటుంది అనేసి. ఇంకా చట్నీ చేసుకోవడం అయితే అయిపోయిందండి. ఈ లోపు తినైతే వచ్చారనమాట. ఇంకా నేను ఇది ఒక చిన్న బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. దీనికి ఇంకా పోపు కానీ ఏం పెట్టుకోక్కర్లేదండి, పోపు వేసుకోవాల్సిన అవసరం అయితే అస్సలు లేదనమాట. ఇలాగే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. లేదు మేము ఏమైనా పోపు పెట్టుకుంటామని మీరు అనుకున్నారనుకోండి, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు ఆయిల్లో పోపు వేసుకున్న తర్వాత ఆ పోపు అయితే ఇందులో యాడ్ చేసుకోండి. కానీ నేను ఎప్పుడైతే ఎప్పుడు చేసినా సరే నార్మల్గానే చేస్తాను నేను. ఇంకా చట్నీ చేసుకోవడం అయిపోయిందండి. ఇంకా దోశలు అయితే వేస్తున్నాను. ఇంకా పిల్లలకైతే కొంచెం చిన్న పాపకి కొంచెం ప్రాజెక్ట్ అయితే ఈరోజు ఉండిపోయిందండి. మార్నింగ్ నుంచి అంటుందన్నమాట, మమ్మీ కొంచెం ఉండిపోయింది, అది నాకు కొంచెం హెల్ప్ చేయి మమ్మీ అనేసి. ఇంకా తెలుగు అయితే కొంచెం ఏదైనా తెలుగు ఏమైనా డౌట్స్ ఏమైనా ఉన్నా చేసినా సరే ఇంకా నేనైతే చెప్తాను. ఇంకా తనకి నేను ఈవినింగ్ చేసేస్తానమ్మా అని చెప్పానండి. ఇంక మార్నింగ్ పెట్టుకుంటే పనులు అవ్వవు కదా అందుకనేసి. ఇంకా నేను దోశలు వేయడము, చట్నీ చేయడం అన్నీ అయిపోయిందండి. అయిపోయిన తర్వాత ఇంకా నేను స్నానం అయితే చేసుకొని ఇంకా వచ్చాను. ఇంకా టవల్స్ అవన్నీ చూడండి చాలా ఉన్నాయి కదా. ఈ లోపు వీళ్ళు స్నానాలు చేసుకుని అవన్నీ నేను ఆరబెడుతున్నాను అనమాట. బంగారమ్మ ఈరోజు నైన్ ఓ క్లాక్కే వచ్చిందండి. సండే అయితే కొంచెం తనకి ఏమైనా ఈవినింగ్ పని ఉన్నది అని అనుకుంటే మార్నింగ్ నైన్ అయ్యేటప్పటికి వచ్చేస్తుంది అనమాట. ఇంకా తనైతే వచ్చి నిన్న ఆరబెట్టిన బట్టలు మొత్తం అన్నీ ఉంటే అవన్నీ మడతలు పెడుతుంది. నిన్నైతే కొంచెం బట్టలు అయితే వాష్ చేశానని చెప్పాను కదండి, ఇంకా అవన్నీ మడతలు పెడుతుంది. ఈ స్టిక్కర్ ప్యాకెట్లు అయితే నేను ఎప్పుడు ఇలా స్టోన్ ఉండేవి పెట్టుకోనండి, కాకపోతే ఈరోజు చూద్దామని చెప్పి ఇవైతే ట్రై చేశాను. ఇవి కూడా బాగానే ఉన్నాయి, మీకైతే నేను చూపిస్తున్నాను. నేను ఈలోపు వంట అయితే స్టార్ట్ చేశాను. నేను స్నానం చేసుకొని వచ్చేటప్పటికే ఇదిగోండి గిన్నెలు మొత్తం అన్నీ తోమేసిందనమాట. ఇంకా టిఫిన్ ఒకటే అయ్యింది కదమ్మా, మీరు వంట చేసే లోపు నేను ఇల్లు తుడిచి తడిగుడ్లు అయితే పెడతానని చెప్పి ఇంకా తనైతే ఇల్లులు అవన్నీ తుడుచుకుంటుందండి. ఇంకా నేను ఈ లోపు ఇదిగోండి రైస్ ఒక పక్క, రసం ఒక పక్క పెట్టాను. ఇంకా ఫ్రిడ్జ్లోనైతే చికెన్ అది ఉందండి, అదైతే బయటికి తీసాను అనమాట. నాటుకోడి కర్రీ ఉంది, అలాగే నార్మల్ చికెన్ అయితే ఉంది. పిల్లలు కానీ నేను కానీ అయితే నాటుకోడి కర్రీ తినమండి, ఓన్లీ మా ఆయన గారికి అనేసే వండుతాను అనమాట. ఇంకా నార్మల్గా బాయిలర్ కోడి ఉంటుంది కదండి, ఇంకా అదైతే పిల్లలు తింటారు. ఇంకా ఫ్రిడ్జ్లోనైతే ఈరోజు కూరలు అయితే ఉన్నాయండి. ఇదిగోండి చూడండి బంగారమ్మ ఇలా బయట అయితే తుడుస్తుంది తడిగుడ్లు అవన్నీ పెట్టడానికి. ఇంక ఇంట్లో కూడా తుడిచేసి తడిగుడ్లు అవి పెట్టి ఆరిపోయిన బట్టలు అవన్నీ మడతలు అయితే పెడుతుందండి తను. ఈ లోపు నేనైతే వంట అయితే నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈరోజు సింపుల్గా పిల్లలకైతే నార్మల్ చికెనే వండుతున్నాను. ఇంకా తినకైతే కుక్కర్లోని నాటుకోడి కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అది అయిపోయిందండి ఇది, ఇంకా అందుకని చెప్పి అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే చారుకి పోపు అయితే రెడీ చేసుకుంటున్నాను. ఇంకా రెండు కూరలకి కూడాని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఇంకా ఉల్లిపాయ టమాటీ పేస్టు మొత్తం అన్నీ ముందే నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను.
మొత్తం అన్ని పోపులు మొత్తం అన్నీ రెడీ చేసుకున్నాను అనుకోండి, ఇక వంట అయితే నాకు చాలా ఈజీగా అనిపిస్తుంది అనమాట. అందుకని నేను స్టవ్ మీద పెట్టి ఒకటి ఒకటి అయితే చేయనండి. ముందే అన్నీ రెడీగా ఉంచుకుంటే నాకు ఫాస్ట్ ఫాస్ట్గా వంట అయితే అయిపోద్ది అనేసి. మీలో ఎంతమంది ఇలాగా అన్నీ రెడీ చేసుకొని చేసుకుంటారో నాకు కామెంట్ చేయండి. ఈలోపు నేను పోపులన్నీ రెడీ చేసుకొని చారుకి ఇంకా కూరకైతే మసాలాలు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంకా ఉల్లిపాయ టమాటీ పేస్టు, ఇంకా కూరలకి కోసుకోవాల్సిన ఉల్లిపాయ పచ్చిమిర్చి ఇవన్నీ కోసుకునేటప్పటికి రైస్ అయితే కుక్ అయిపోయిందండి. ఇంకొకటి నేను వెంట వెంటనే చేసేస్తాను అనమాట. నాకు కొంచెం ఇలా అయితే ప్రాసెస్ సింపుల్గా అనిపిస్తుంది. ఇదిగోండి నాటుకోడి కర్రీ ఏమో నా కుక్కర్లో పెట్టాను. ఇంకా దీని ప్రాసెస్ నేను చాలాసార్లు షార్ట్స్లో కూడా అప్లోడ్ చేశాను, నార్మల్ వీడియోలో కూడా చెప్పాను కదండి. ఇంకా మళ్ళీ ఎందుకని చెప్పి అయితే నేను చూపించట్లేదు. ఇదిగోండి రసముని ఇంకా రైస్ అయితే రెడీ అయిపోయి పక్కనైతే పెట్టాను అనమాట. ఇంక తను ముందు రాత్రి గిన్నెలు అయితే తోమేసింది, కానీ ఇప్పుడు నేను వంట చేస్తూ ఉంటే ఇంకా గంజి వార్చిన తెపాల ఇవన్నీ ఉంటాయి కదండి. ఇంకా అవి అలాగే చారు పోపు పెట్టినవి, చారు నేను మరగబెట్టుకునేవి అవన్నీ తపాలు మొత్తం అన్నీ సింక్లో అయితే వేసాను. ఇదిగోండి నాటుకోడి కర్రీ కూడా రెడీ అయిపోయింది. కొంచెం వాటర్ ఉంది, దగ్గరికి మగ్గబెట్టుకుంటున్నాను. ఇంకా పిల్లలకైతే మాత్రం దగ్గరికి చికెన్ అయితే ఇంకా ఫ్రై కాదు ఇగురు కాదండి. ఇదిగోండి ఇలా అయితే చేశాను అనమాట, మరీ గ్రేవీలాగా కాకుండాని. ఇంకా వంట చేసుకోవటం అయితే అయిపోయిందండి. ఇంకా కొత్తిమీర అదిని ఎప్పటికప్పుడు మన పని అయిపోయిన తర్వాత కడిగి స్టోర్ చేసుకుంటే బాగుంటుందని కొత్తిమీర అవన్నీ స్టోర్ చేసుకున్నాను. ఇంకా మొత్తం కిచెన్ ప్లాట్ఫామ్ అంతా క్లీన్ చేసుకున్నానండి. ఇంకా డ్రాగన్ ఫ్రూట్స్ అయితే ఎక్కువ ఉన్నాయండి ఫ్రిడ్జ్లోని. ఇంక పిల్లలు అయితే ఎందుకో ఇవి కట్ చేసి ఇస్తే దీంట్లో గింజలు అవి ఉన్నాయని తినడానికి అయితే ఇష్టపడట్లేదండి. ఇంకా అందుకని చెప్పి ఇంకా ఫ్రూట్స్ ఏమైనా ఉన్నాయి అని అంటే ఇంకా వీళ్ళు ఎప్పుడైనా తినకపోతే ఇంకా కోసుకొని నేనే తింటానమాట. ఇంకా అందుకని చెప్పి ఫ్రూట్ అయితే నా కోసమే కట్ చేసుకుంటున్నాను. ఇంకా ఫ్రూట్ కట్ చేసుకొని ఇంకా తినేసిన తర్వాత వీళ్ళకైతే ఇంకా భోజనాలు అయితే వడ్డించేస్తున్నానండి. భోజనం చేసిన తర్వాత కాసేపు అయితే రెస్ట్ తీసుకుందామనేసి అనుకుంటున్నాను. ఇంకా మార్నింగు కొంచెం పనులు అయితే ఎక్కువ ఉన్నాయనేసి మార్నింగు లెగడం అది కూడా బేగా లెగడం అయిపోయింది. ఇంక ఇంటి చుట్టూ కడుక్కోవడం ఇవన్నీ అయ్యాయండి ఈరోజు పనులు. ఇంకా అందుకని చెప్పి మధ్యాహ్నం కంపల్సరిగా రెస్ట్ అయితే తీసుకోవాలి, లేకపోతే మళ్ళీ ఈవినింగ్ అయ్యేటప్పటికి ఓపిక అయితే ఉండదండి. అందుకనేసి నేనైతే మధ్యాహ్నం అయ్యేటప్పటికి కొంచెం రెస్ట్ అయితే తీసుకుంటాను మార్నింగ్ బేగా లెగిస్తే కనుక. డ్రాగన్ ఫ్రూట్ మాత్రం చాలా బాగుందండి. కానీ పిల్లలు ఎందుకో కానీ తినమంటే మా చిన్న పాప అయితే తిన్నాళ్ళు తినేది, ఇంక తను కూడా తినడం మానేసింది. యాపిల్స్, ప్రొమగ్రనేట్స్ ఇలాంటివి అయితే తింటున్నారు కానీ ఇంక ఇవి తినట్లేదన్నమాట. ఇంక అందుకని నేనైతే మాత్రం కంపల్సరీగా ఏ ఫ్రూట్ అయినా టేస్ట్ చూస్తానండి. ఇంకా అందుకని చెప్పి నేను డ్రాగన్ ఫ్రూట్ అయితే ఒకటి తిన్నాను.
మార్నింగు దోశలు తినేసానండి. ఇంకా ఆ ఫ్రూట్ అయితే తినడం అవ్వలేదు. ఇంకా అందుకని మధ్యాహ్నం అన్నం తినే ముందు ఒక ఫ్రూట్ అయితే తినేసాను. ఇంకా రైస్ కొంచెం తినచ్చులే, ఎందుకు ఎక్కువ తినడం అని ఇంకా తినకైతే వడ్డించేస్తున్నానండి నేను. ఇంకా తిన భోజనం అది మొత్తం అంతా అయిపోయేటప్పటికి ఇంకా పిల్లలు కూడాని, చిన్న పాప అయితే మార్నింగ్ నుండి వర్క్ చేసుకుంటుందండి. ఇంకా తనకు కూడా వడ్డించేసి, ఇంకా ఒకవేళ ఇక్కడ తినడానికి రాకపోతే వాళ్ళు ఏ రూముల్లో ఉన్నారో ఆ రూముల్లోకి అయితే నేను అన్నం వడ్డించి ఇచ్చేస్తానండి. ఇంకా తినకైతే నాటుకోడి కర్రీ ఎప్పుడు వండినా సరే కంపల్సరీగా నిమ్మకాయ అయితే అడుగుతారు. మా చిన్న పాప కూడా ఎక్కువ చికెన్లోకి నిమ్మకాయ ఆనియన్ కంపల్సరీగా ఉంటేనే తింటుందండి. మీ ఇంట్లో కూడా ఎవరైనా ఇలాగా నిమ్మకాయ ఆనియను తింటారా? ఒకవేళ తింటే కనుక నా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే తప్పకుండా చెయ్యండి.
ఇంకా నా ఈవినింగ్కి కూడా బయటకు వెళ్ళే పనులు అయితే ఉన్నాయని చెప్పాను కదండి. ఇంకా అందుకని చెప్పి నేను ఇప్పటికీ రాత్రికి సరిపోయేటట్టు అయితే కూరలు అయితే వండేసానండి. ఇంకా నాన్ వెజ్ ఏమైనా వండితే రెండు పూటలకి తింటారనమాట. ఇంకా నైట్కి ఓన్లీ రసము ఎలాగా ఉంటుంది కాబట్టి ఒక్క రైస్ పెట్టుకుంటే సరిపోద్దని చెప్పి ఇంకా తినకి పిల్లలకి నాకు మొత్తం అందరికీ సరిపోయేటట్టు కర్రీస్ అయితే రెండు పూటలకి సరిపోయినట్టే నేను కుక్ చేసాను. ఇంకా భోజనాలు ఇవన్నీ అయిపోయిన తర్వాత మధ్యాహ్నం అయితే కాసేపు అయితే రెస్ట్ తీసుకుంటానని చెప్పాను కదండి. కాసేపు అయితే పడుకుండిపోయాను. ఇంకా పడుకొని లేచిన తర్వాత తినకైతే నేను టీ అయితే పెట్టేస్తున్నానండి. ఇంకా రైసు ఇప్పుడే పెట్టాను అనుకోండి చల్లగా అయిపోద్ది. ఇంకా అందుకని చెప్పి బయటకైతే బయలుదేరి పని ఉందని చెప్పాను కదండి. ఇంకా తిను నేను పిల్లలు బయటకైతే వెళ్దామనేసి అనుకున్నాం అనమాట ఈరోజు. ఇంకా అటు నుంచి వచ్చాక రైస్ అయితే కుక్ చేస్తానని చెప్పాను. ఈలోపు నేను టీ అది పెట్టి తనకి ఇచ్చేసిన తర్వాత ఇంకా పిల్లలకైతే ఈవినింగు ఏదో ఒక స్నాక్స్ అయితే తీసుకొని వస్తారండి బయట నుండి. ఒకవేళ ఇంట్లో ఎప్పుడైనా నాకు వీలైతే నేను వండుతాను. కాకపోతే ఇంక ఈరోజు ఇంకా మురీల్ మిక్సరు, బ్రెడ్ బజ్జీ ఇలాగ ఏవో ఒకటి తీసుకొని రమ్మనమని అయితే పిల్లలైతే తనకి చెప్పారు. అయితే టీ తాగేసిన తర్వాత నేనైతే బయటికి వెళ్ళి పిల్లలకి స్నాక్స్ అవి తీసుకొని వస్తాను, ఈ లోపు మీరు రెడీ అయిపోయి ఉండండి, అలా బయటకైతే వెళ్ళి వద్దామని తిని అన్నారండి. ఇంకా ఇంకా అందుకని తనకైతే నేను టీ అయితే తొరిపీసి అయితే ఇస్తానండి. ఇలా తొరిపీసి ఇస్తే ఇలా నొరగలా ఉంటే ఇష్టంగా తాగుతారు. ఇంకా అందుకని అనమాట. ఇచ్చిన తర్వాత తినైతే బయటికి వెళ్ళారు. స్నాక్స్ తెచ్చిలోపు అయితే పాప అయితే వర్క్ ఉందని చెప్పింది కదండి. అసలు అది ఏం వర్కో చూసాను అనమాట. చూసి ఇంకా డాడీ వచ్చేలోపు కొంచెమైనా చెయ్యి మమ్మీ అంటే కొంచెం వర్క్ అయితే చేశానండి. ఇంక మా చిన్న పాప అయితే మా ఆడపడుచు బాబువి బుక్స్ అయితే ఇచ్చిందండి. వాటికైతే నేమ్స్ అయితే రాయమని అన్నదనమాట. ఇంకా అవైతే మా చిన్న పాప రాస్తుంది, దివ్యాల బాబువి.
ఇంక ఈ లోపు తిను వచ్చారండి. రెడీ అయిపోమని చెప్పాను కదా, ఇంకా రెడీ అవ్వలేదనేసి అన్నారు. ఇంకా నేను జస్ట్ ఫేస్ వాష్ అయితే చేసుకున్నాను అనమాట. చేసుకొని అయితే బయటకు అయితే వెళ్ళామండి. ఇంకా పనుండి అయితే వెళ్ళాను అనమాట. ఎందుకు వెళ్ళాము ఏంటి అని అయితే మరి నేను మీతో షేర్ చేసుకోవట్లేదు. పిల్లల్ని కూడా తీసుకొని వెళ్ళామండి. ఇంకా వాళ్ళు కూడా ఇంక ఇంట్లోనే ఉన్నారు. ఇంకా చిన్న పాప అయితే వర్క్ అయితే ఉంది కానీ ఇంకా అటుండి వచ్చాక చేసుకోవచ్చులే మమ్మీ అనేసి అన్నది. ఇంకా తను కూడా వచ్చిందనమాట. జస్ట్ అలా బయటకైతే వెళ్ళి ఇంకా నైటు మేము ఇంటికి వచ్చేటప్పటికే ఒక ఎయిట్ ఎయిట్ థర్టీ అయిపోయిందండి. రిటర్న్ అయితే ఇంటికైతే వచ్చామన్నమాట. ఇంకా సండే వచ్చిందంటే చిన్న పాప అయితే ఎక్కడికో దగ్గర తీసుకెళ్ళమని అడుగుతుందండి తన్ని. జస్ట్ అలా కారులోనైనా బయటకు అలా తీసుకొని వెళ్ళైనా తెచ్చిమని అడుగుతుంది. ఇంకా అందుకని బయటకైతే అలాగా తనకి ఖాళీ లేకపోయినా సరే ఏదో ఒక టైంలోనైతే తీసుకెళ్ళడానికి ట్రై చేస్తారండి. మరి ఇంకా స్కూళ్ళు పెట్టేశారు కదండి, ఓన్లీ సండే అయితేనే అవుతుంది, ఇంకా మిగతా రోజుల్లోనైతే అవ్వదు. క్లాసులు పెరుగుతున్న కొద్దీ వీళ్ళకి కూడా వర్క్లు పెరిగిపోతాయి కదండి. ఇంకా అందుకని నేను చెప్తున్నాను అనమాట. పిల్లలు పెద్దోళ్ళు అయిపోయినా సరే బయటికి తీసుకెళ్ళమని అంటారా అనేసి అయితే అడగండి. ఎందుకంటే ఇంట్లో వాళ్ళు ఎంత ఉన్నా సరే టీవీలు చూసుకున్నా, సెల్లులు చూసుకున్నా, వర్కులు చేసుకున్నా కాసేపు వాళ్ళ డాడీ ఇలా బయటకి ఎక్కడికైనా తీసుకెళ్తే కొంచెం రిలాక్స్ అయినట్టు అయితే అవుతారు. ఇంకా ఎయిట్ థర్టీ అయిపోయిందండి బయట నుండి వచ్చాము. వచ్చిన తర్వాత నేను రావంగానే ముందు కొంచెం స్నానం అయితే చేసుకొని రైస్ అయితే స్టవ్ మీద పెట్టానండి. పెట్టేసి ఇంకా పాపకైతే నేను కొంచెం హెల్ప్ చేస్తానని చెప్పాను కదా, ఇంక ఇద్దరమే అయితే స్టార్ట్ చేసామన్నమాట. తెలుగులోని ఏవైనా ప్రాజెక్టులు అవి ఇచ్చినా, ఒకవేళ యాక్టివిటీస్ ఏమైనా ఇచ్చినా సరే తెలుగుకి సంబంధించి ఏవైనా అడిగితే మాత్రం నేను కంపల్సరీగా చేస్తాను. నార్మల్గా ఎయిత్ క్లాస్ వరకు హిందీ ఉండేదండి. ఇంకా హిందీ కూడా ఏమైనా డౌట్లు అవి ఉన్నా సరే క్లారిఫై చేసేదాన్ని. ఇంకా వీళ్ళకి నైన్త్లోని ఆప్షనల్ సబ్జెక్టులు అండి అవి. మనకు ఒకవేళ హిందీ కావాలంటే తీసుకోవచ్చు, లేకపోతే మానేయవచ్చు అనమాట. ఇంకా కొంచెం మా చిన్న పాపకి ఎందుకో కానీ హిందీ అంటే చాలా భయం అండి. మా ఆయన గారికి కూడా హిందీ అంతగా రాదు, ఇంకా అదే మా చిన్న పాపకు కూడా వచ్చినట్టుంది.
వీళ్ళకి ఇంకా ఎయిత్ అయిపోయిన తర్వాత ఎయిత్ వరకు అయితే కంపల్సరీగా హిందీ అయితే ఉంటుందండి. ఇంకా నైన్త్ క్లాస్కి వచ్చిన తర్వాత ఆప్షనల్ సబ్జెక్ట్ అనమాట నైన్త్ టెన్త్లోని వీళ్ళు లాంగ్వేజ్ ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. ఇంకా మా పాప అయితే ఎయిత్ క్లాస్ వరకుని మమ్మీ ఎయిత్ అయిపోయిన తర్వాత అయితే నాకు హిందీ వద్దు మమ్మీ, నేను ఎంత అంటే మార్కులు బాగానే వచ్చేవండి, కాకపోతే తను ఎందుకో చాలా కష్టంగా ఫీల్ అయ్యిందనమాట. ఇంకా అందుకని నాకు వద్దు మమ్మీ, నేను ఇంకా నైన్త్ టెన్త్లోనైతే నేను హిందీ అయితే నేను తీసుకోను అనేసింది. ఇంకా నైన్త్కి వచ్చేటప్పటికి ఈ లాంగ్వేజ్లు అనేవి ఆప్షనల్ ఇస్తారండి మనకి. సాంస్క్రిట్ అయినా హిందీ అయినా తెలుగు అయినా ఏది కావాలంటే అది తీసుకోవచ్చు అనమాట. ఇంకా ఆ ఆప్షన్ ఉండడం వల్ల ఇంకా హిందీ అయితే స్కిప్ చేసి ఇంకా తెలుగు అయితే తీసుకుంటాను మమ్మీ అనేసి అన్నది. ఇంకా తెలుగే తీసుకుందండి.
ఇంకా వర్క్ అయితే తను చేయాల్సింది తను చేస్తుంది, నేను చేయాల్సింది చేస్తున్నాను. ఈ లోపు మా ఆయన గారు వచ్చారు. నేనైతే ఇంకా తనకి లేట్ అయిపోద్ది కదండి, ఒక టెన్ అయ్యేటప్పటికి తనకి భోజనం అయితే వడ్డించి, ఇదిగోండి మళ్ళీ జీడిపప్పు అయితే కాల్చింది తెచ్చుకున్నారు. అది నేను బాక్స్లో అయితే వేసాను, ఈ కవర్లోనే ఉంచితే మళ్ళీ మెత్తబడిపోద్ది కదండి, ఇంకా అందుకనేసి వేసి ఇంకా పెద్ద పాపకి మా ఆయన గారికి భోజనం అయితే పెట్టేసి నేను కూడా భోజనం అయితే చేస్తానండి. ఇంకా చిన్న పాప అయితే మాత్రం మమ్మీ నేను వర్క్ అయిపోయిన తర్వాతే తింటాను మమ్మీ, నేను అప్పుడే తిన్ను అనేసి అన్నది. ఇంకా నేను వర్క్ మొత్తం అంతా చేసిన తర్వాత మొత్తం ఒక లెవెన్ ఫిఫ్టీన్ అలా అయిపోయిందండి మొత్తం వర్క్ చేసేటప్పటికి. నాదైతే అయిపోయింది, ఇంకా మా పాపదైతే పాపం చాలాసేపు అవ్వలేదన్నమాట. నేను ఇందాక లెగిసేటప్పుడు పెన్ ఎక్కడ పెట్టానా అని వెతుక్కుంటున్నానండి. పెన్ను వెతుక్కోవడానికి చాలా టైం పట్టిందనమాట. నేను అంటే తను రావంగానే భోజనం పెడదామని గబుక్కుని లెగిచాను, ఎక్కడ పెట్టాను చాలాసేపు చూసుకున్నాను, మళ్ళీ పెన్ అయితే దొరికిందనమాట. మళ్ళీ స్టార్ట్ చేశాను. ఈలోపు తనకైతే చిన్న పాపకైతే భోజనం తెచ్చి తనకు తినిపించానండి. ఇంకా టైం అయిపోతుంది కదా, తను తింటూ ఉన్న వర్క్ అయితే చేసేసుకుంది. ఇంకా మా ఇంట్లో అయితే సండే ఇలా అయ్యిందండి. మీ ఇంట్లో ఎలా గడుస్తుందో సేమ్ ఇలాగే ఉంటే ఒకవేళ కనుక కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి. ఇంకా ఈ వీడియో నేను ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చింది అనుకోండి ఒక లైక్ అయితే ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.